అందరికీ నమస్కారం. Welcome to Doctor CHOWDARY'S HOMEOPATHY. మనకొచ్చే జబ్బుల్లో రెండు రకాల జబ్బులు ఉంటాయి. ఒకటి అక్యూట్ డిసీజెస్, అంటే తరుణ వ్యాధులు అని అంటారు. అంటే మనం రోజువారీగా నెలలో ఒకటి రెండు సార్లుగా సఫర్ అయ్యే జలుబు, దగ్గు లాంటివి, చిన్న చిన్న ఎలర్జీ లాంటివి, డయేరియా లాంటివి, ఇవన్నీ అక్యూట్ డిసీజెస్ అంటే తరుణ వ్యాధులు. కానీ రెండో రకం వ్యాధులు ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులు. దాదాపుగా ఇప్పుడున్న జనాభాలో ఎక్కువ మంది సఫర్ అవుతూ డాక్టర్ల దగ్గరికి తిరుగుతూ ఉండే జబ్బుల్లో దీర్ఘకాలిక వ్యాధులదే ప్రథమం. చాలామంది ఈ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ చాలామంది డాక్టర్ల దగ్గరికి తిరుగుతూ ఒక్కొక్కసారి ఆ డాక్టర్ దగ్గర తగ్గలేదని ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఇలాగ మారుస్తూ వాళ్ళు ఇచ్చిన మందులు వాడుతూనే ఉంటారు. ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధుల్లో చెప్పుకోదగిన వ్యాధులు ఆటో ఇమ్యూన్ వ్యాధులు. ఈ ఆటో ఇమ్యూన్ వ్యాధుల గురించి మనం ఇదివరకు వీడియోల్లో ఆటో ఇమ్యూన్ వ్యాధులు అంటే ఏంటి, ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఎందుకు వస్తాయి, ఎవరిలో వస్తాయి, ఆటో ఇమ్యూన్ వ్యాధుల చికిత్సకి ఎంతకాలం పడుతుందన్న వీడియోలు మనం ఇదివరకు వీడియోలో మనం చెప్పుకున్నాం. ఆటో ఇమ్యూన్ వ్యాధుల మీద పరిపూర్ణ అవగాహన రావాలి అని అంటే ఒక్కసారి మా పాత వీడియోలు చూడగలిగితే మీకు ఒక అవగాహన అంటూ వస్తూ ఉంది. ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో ఈరోజు మనం టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బులు ఏంటి, వాటి గురించి క్లుప్తంగా మనం చెప్పుకుందాం. మీకు టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బులు అనే విషయం అర్థం కావాలి అని అంటే మన శరీరంలో వచ్చే ఆటో ఇమ్యూన్ వ్యాధులన్నీ ఒకటి కావు అని అనే విషయం మనకు తెలియాలి. అంటే మన శరీరంలో ప్రజల్లో వచ్చే జబ్బులు, ఆటో ఇమ్యూన్ జబ్బులన్నీ ఒకే రకమైనవి కాదు. ఈ విభిన్నత అంటే ఆ తేడాలు అనేది మన శరీరంలో ఉండే రోగ నిరోధక శక్తి మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి మన శరీరంలో ఉండే రోగ నిరోధక శక్తి కూడా ఒకటి కాదు. అంటే మన శరీరంలో వచ్చే జబ్బులకి వ్యతిరేకంగా పనిచేసే రోగనిరోధక శక్తి ఒక రకంగా ఉండదు. ఈ రోగ నిరోధక శక్తి మన శరీరంలో నాలుగు రకాలుగా ఉంటుంది. ఈ నాలుగు రకాల మీద డిపెండ్ అయ్యే మనకు వచ్చే వ్యాధులు కూడా రకరకాలుగా ఉంటాయి. ఆ విషయం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరంలో రోగ నిరోధక శక్తి ఎన్ని రకాలుగా ఉంటుంది? మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. వాటిని టైప్ వన్ రోగ నిరోధక శక్తి లేదా ఇమ్యూన్ రెస్పాన్స్ అని అని అంటూ ఉంటాం. అలాగనే టైప్ టూ రోగ నిరోధక శక్తి లేదా ఇమ్యూన్ రెస్పాన్స్, అలాగనే టైప్ త్రీ, టైప్ ఫోర్. ఈ నాలుగు రకాల ఇమ్యూన్ ఇమ్యూనిటీ అనేది ఈ నాలుగు రకాలుగా మన శరీరంలో ఉంటుంది. వీటిని బట్టే మనకొచ్చే వ్యాధులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, చాలా తేడాలు తేడాలుగా ఉంటాయి. అన్ని వ్యాధులకి ఒకే రకమైన రోగ నిరోధక శక్తి అనేది పనిచేయదు. ఈ రోగ నిరోధక శక్తిలో ఉండే తేడాలను బట్టి మనకు వచ్చే వ్యాధులు కూడా తేడాగా మనకి కనిపిస్తుంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన జబ్బు అనేది. టైప్ వన్ ఇమ్యూన్ రెస్పాన్స్ నుంచి, రోగ నిరోధక శక్తి నుంచి వచ్చే జబ్బులు మనకి సాధారణంగా వచ్చే ఇన్ఫెక్షన్స్ అంటే జలుబు, దగ్గు, typhoid fever, malaria fever, motions అవ్వటం, డస్ట్ ఎలర్జీలు, అలానే ఫుడ్ ఎలర్జీలు, ఇవన్నీ కూడా టైప్ వన్ రోగ నిరోధక శక్తి నుంచే వస్తూ ఉంటాయి. ఈ టైప్ వన్ రోగ నిరోధక శక్తి నుంచి వచ్చే జబ్బు అనేది మనం ఎలా గుర్తించగలము అని అంటే, మీకు రాసిన బ్లడ్ టెస్టుల్లో ఇమ్యూన్ గ్లోబులిన్ ఈ అని అనేది ఎక్కువగా ఉంటే, ఆ ఇమ్యూన్ గ్లోబులిన్ ఈ అని అనేది ఎక్కువగా ఉంటే మీ జబ్బు టైప్ వన్ రోగ నిరోధక శక్తికి సంబంధించింది అని చెప్పండి అని తెలుసుకోవాలి. మరి ఇలా తెలుసుకోవటం మూలాన ఏంటి ఉపయోగం అని అంటే, దాదాపుగా మీ జబ్బు చాలా త్వరగానే తగ్గిపోతుంది. దీనికి ట్రీట్మెంట్ కూడా చాలా ఫేవర్గా ఉంటుంది. ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా సరే వాళ్ళ జబ్బు త్వరగా తగ్గిపోతుందని అన్న నమ్మకం ఏర్పడచ్చు. ఇవన్నీ ప్రమాదకరమైన జబ్బులు మాత్రం కాదు, టైప్ వన్కి సంబంధించినవి. మరి మనం ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ గురించే మాట్లాడుకుంటున్నాం. Type two, type three, type four immune రెస్పాన్స్కి సంబంధించినవి ఆటో ఇమ్యూన్ జబ్బులకు సంబంధించిన రోగ నిరోధక శక్తులు. అంటే టైప్ వన్కి సంబంధించి ఏ జబ్బు వచ్చినా సరే అందరూ ధైర్యంగా ఉండొచ్చు, ఆ జబ్బు తగ్గిపోతుంది అని అనేది. కానీ అసలు కష్టమంతా ఈ type two, type three, type ఫోర్లో ఉండే ఆటో ఇమ్యూన్ డిసీజెస్, ట్యూబర్కులోసిస్ లాంటి కొన్ని డిసీజెస్ నుంచి మాత్రమే అసలు ట్రీట్మెంట్లో కష్టం మొదలవుతుంది, దాని చికిత్సలో కూడా కష్టం మొదలవుతుంది. ఇప్పుడు మనం టైప్ టూకి సంబంధించిన ఆటో ఇమ్యూన్ జబ్బులు ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియోస్లో టైప్ త్రీకి సంబంధించి, టైప్ ఫోర్కి సంబంధించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇలా ఏ టైప్కి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేది మనకు తెలియటం మూలాన ఆ టైప్కి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఎంతకాలం వరకు ట్రీట్మెంట్ తీసుకోవాలి, అది ఎంత లోతుల్లో శరీరాన్ని ఎఫెక్ట్ చేసింది అని అన్న విషయం తెలుస్తుంది. అందుకనే చికిత్సకు పట్టే కాలం కావచ్చు, లేదా ఆ జబ్బు మన శరీరంలో ఎంత లోతుగా ఉంది అని ఉంది అని అన్నది ఈ టైప్ టూకి వేరేగా ఉంటుంది, టైప్ త్రీకి వేరేగా ఉంటుంది, టైప్ ఫోర్కి వేరేగా ఉంటుంది. సో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మనం చేసుకోవచ్చు. అసలు ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, ఆటో ఇమ్యూన్ వ్యాధులకు సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, ఆ టైప్ టూలో అసలు ఏం జరుగుతూ ఉంటుంది, ఆ టైప్ టూ నుంచి వచ్చిన జబ్బుల తాలూకు లక్షణాలు ఎలాగ ఉంటాయనంటే, సాధారణంగా ఈ type two auto immune diseases సంబంధించిన ఆ వ్యాధులు చాలా సైలెంట్గా ఉంటాయి.
కొన్ని రోజుల నుంచి ఒక నెలలోపు ఈ జబ్బంతా తయారవటానికి పట్టే టైం. కాకపోతే ఈ జబ్బులు మాత్రం చాలా సైలెంట్గా ఎటువంటి ఇండికేషన్స్ ఇవ్వకుండా డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే ఇంకొక ప్రత్యేకత ఏంటంటే టైప్ వన్లో మనకి శత్రువు అనేది బయట నుంచి ఒక వైరస్ గాను బ్యాక్టీరియా రూపంలోనూ వస్తూ ఉంటుంది, డస్ట్ రూపంలో రావచ్చు టైప్ వన్ డిసీజెస్లో. కానీ టైప్ టూ డిసీజెస్లో మాత్రం శత్రువు మన శరీరంలోనే ఉండే అవయవం, అది కూడా ఒక లోకల్ టిష్యూ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు థైరాయిడ్ గ్లాండ్ మాత్రమే మన రోగనిరోధక శక్తికి శత్రువుగా చూపించబడుతూ ఉంటుంది. అలాగనే blood cells, red blood cells మాత్రమే, అంటే ఒక డిసీజు ఒక లోకల్ పార్ట్కు మాత్రమే పరిమితమై ఉంటుంది. అంటే కొంత ఒక అవయవం కావచ్చు, లేదా ఒక టిష్యూ కావచ్చు, ఒక ఒక ఏరియా కావచ్చు, అంతవరకు మాత్రమే ఆ జబ్బు పరిమితమై ఉంటుంది. అది టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధుల ప్రత్యేకత. ఈ టైప్ టూకి సంబంధించిన వ్యాధుల్లో కణాలలో కణాల చుట్టూ ఉండే కవచం అంటే సెల్ మెంబ్రెయిన్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. పూర్తిగా సెల్ లోపల ఉండే ఆ సెల్ మ్యాట్రిక్స్ అని అనేది కావచ్చు, లేదా న్యూక్లియస్ కావచ్చు, డిఎన్ఏ కావచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో ఈ టైప్ టూ జబ్బుల్లో ఎఫెక్ట్ అవ్వదు. సెల్ మెంబ్రెయిన్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి జబ్బుకు సంబంధించిన తీవ్రత కూడా మనకి తక్కువగానే కనిపిస్తుంది, నష్టం కూడా తక్కువగానే కనిపిస్తుంది, ముఖ్యంగా ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో. మరి టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో వ్యాధులు బ్లడ్ టెస్టుల్లో ఎలా కనిపిస్తాయి అంటే, మనం ఒక బ్లడ్ టెస్ట్ని చూసినప్పుడు ఇది టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధికి సంబంధించిందా కాదా అని అనేది ఎలా తెలుసుకోగలం? మనకు తెలుసు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి టెస్ట్ మనం ఏఎన్ఏ ప్రొఫైల్ అని చేపిస్తూ ఉంటాం. యాంటీ న్యూక్లియర్ యాంటీబాడీస్ అని అర్థం. అంటే మన కణంలో ఉండే న్యూక్లియస్కి ఆపోజిట్గా ఏర్పడే యాంటీబాడీస్ అని అర్థం. కానీ ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో సెల్ మెంబ్రెయిన్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి టైప్ టూకు సంబంధించిన ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో ఏఎన్ఏ ప్రొఫైల్ ఎప్పుడూ నెగిటివ్గా ఉంటుంది. ఆటో ఇమ్యూన్ జబ్బులతో బాధపడే వాళ్ళకి ఈ ఏఎన్ఏ ప్రొఫైల్ అనేది చాలా పరిచయమే. ఆ ఏఎన్ఏ ప్రొఫైల్ నెగటివ్గా ఉంటుంది. ఏఎన్ఏ నెగటివ్గా ఉంది కాబట్టి అతనిలో ఆటో ఇమ్యూన్ జబ్బులు లేవు అని అనుకోవటం పొరపాటు. ఇక్కడ యాంటీబాడీస్ ఏర్పడేది సెల్ సెల్ మెంబ్రెయిన్కి ఎగనెస్ట్గా కాబట్టి ఈ ఏఎన్ఏ ప్రొఫైల్ అనేది టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో నెగటివ్గానే వస్తుంది, పాజిటివ్గా ఎక్కడా కనిపించదు. కాబట్టి ఏఎన్ఏ నెగటివ్గా వచ్చింది కాబట్టి ఇతనికి ఆటో ఇమ్యూన్ జబ్బులు లేవు అని అనుకోవటం పొరపాటు. మరి ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో కనిపించే ఇంకొక బ్లడ్ టెస్ట్లో మనం యాంటీబాడీస్ని వెతకటం. యాంటీబాడీస్ ఇమ్యూనోగ్లోబులిన్ ఈ అని type one auto immune type one immune రెస్పాన్స్లో మనం చెప్పుకున్నాం. అంటే మనకి జలుబుకి, తుమ్ములకి, వీటికి యాంటీబాడీస్ ఫార్మ్ అవుతూ ఉంటాయి. ఆ యాంటీబాడీస్ ఇమ్యూనోగ్లోబులిన్ ఈకి సంబంధించినవి. ఎప్పుడైతే ఇమ్యూనోగ్లోబులిన్ ఈ కనిపిస్తుందో అది టైప్ వన్ ఇమ్యూన్ రెస్పాన్స్, అవి ఆటో ఇమ్యూన్ జబ్బులు కావు. కానీ టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో మాత్రం ఇమ్యూనోగ్లోబులిన్ జి అనేది, ఇమ్యూనోగ్లోబులిన్ ఎం అని అనేది ఐజీజీ, ఐజీఎం అనే రూపంలో మనకి బ్లడ్ టెస్టులు కనిపిస్తాయి. మీరు ఆ బ్లడ్ టెస్టులు చూడగలిగితే, ఒకవేళ బ్లడ్ టెస్టులు పాజిటివ్గా ఉండి ఆ యాంటీబాడీస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మీ ఆటో ఇమ్యూన్ జబ్బు టైప్ టూకి సంబంధించింది అని అనేది అర్థం చేసుకోవాలి. మన శరీరంలో లివర్ సెల్స్ అంటే ఇక్కడ ఉండే లివర్కి సంబంధించిన సెల్స్ కాంప్లిమెంట్స్ అని అనే వాటిని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ కాంప్లిమెంట్స్ ఏం చేస్తాయి అని అంటే సెల్ పైన కూర్చొని, చనిపోయిన సెల్ పైన కూర్చొని దాన్ని మింగేసేటట్లుగా అక్కడ ఉండే అంటే డెబ్రిస్ని, చనిపోయిన వాటిని త్వరగా మింగేసి బయటికి క్లీన్ చేసే ప్రాసెస్లో యూజ్ అవుతూ ఉంటాయి. అంటే ఈ కాంప్లిమెంట్స్ అనేవి ఒక రకంగా మన శరీరాన్ని క్లీన్ చేయటానికి ఉపయోగపడేవి. ఇవి వెళ్ళి ఒక కణం మీద కూర్చోవటం, ఆ కణాన్ని ఈ డబ్ల్యూబీసీ వచ్చేసి మింగేయటం, ఇలాగ క్లీన్ చేస్తూ ఉంటాయి. ఇవి ప్రతిరోజు మన శరీరంలో రిలీజ్ అవుతూనే ఉంటాయి. అవి ఎప్పుడు మోడరేట్గా ఉంటాయి. ఈ టైప్ టూ ఆటోఇమ్యూన్ డిసీజుల్లో యాంటీబాడీస్ ఈ థైరాయిడ్ గ్లాండ్నో లేకపోతే బ్లడ్ సెల్స్నో లేకపోతే ప్లేట్లెట్స్నో ఎఫెక్ట్ చేయటం వలన అవి చనిపోతాయి. అవి చనిపోయినప్పుడు ఈ కాంప్లిమెంట్స్ సహాయంతో క్లీనింగ్ ప్రాసెస్ మొదలు పెడతాయి. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఈ క్లీనింగ్ ప్రాసెస్లో కాంప్లిమెంట్స్ కూడా మింగివేయబడతాయి. మన శరీరంలో ఉండే కాంప్లిమెంట్స్ అంటే సి త్రీ సి ఫోర్ అనేది బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. ఈ టైప్ టూ ఆటోఇమ్యూన్ వ్యాధుల్లో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అటాక్ చేయటం, చనిపోవటం, ఈ కాంప్లిమెంట్స్ వెళ్ళి అవన్నీ క్లీన్ చేయటానికి హెల్ప్ చేయటం మూలాన ఆ కాంప్లిమెంట్స్ని కూడా ఈ డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు మింగేస్తూ ఉంటాయి. ఇలాగా కాంప్లిమెంట్స్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే type two auto immune వ్యాధుల్లో ఈ కాంప్లిమెంట్స్ కౌంట్ తగ్గిపోతూ ఉంటే వాళ్ళకి టైప్ టూ సంబంధించిన ఆటో ఇమ్యూన్ వ్యాధి ఉంది అని అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఆటో ఇమ్యూన్ వ్యాధి టైప్ టూకి సంబంధించింది అని అనేది అర్థం చేసుకోవాలి. టైప్ టైప్ టూకి సంబంధించి టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో చాలా రకాలు ఉంటాయి. ఆ రకాన్ని బట్టి మిగతా బ్లడ్ టెస్టులు కూడా ఆధారపడి ఉంటాయి. అంటే ఒకవేళ అది థైరాయిడ్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటే ఈ ఐజీజీ ఐజీజీ ఐజీఎం అనే బ్లడ్ టెస్టులతో పాటు మనం థైరాయిడ్ టెస్టులు కూడా చేయించాలి. అంటే టీ త్రీ టీ ఫోర్ లాంటివి కూడా చేయించాలి. ఇలాగ జబ్బును బట్టి మనం కొన్ని రకాల టెస్టులను కూడా చేయించాల్సి వస్తుంది. అసలు టైప్ టూకి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వాటి పేర్లు ఏమిటి అని అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోతున్న లిస్ట్ ఆ జబ్బుల పేర్లను బట్టి మీ ఆటో ఇమ్యూన్ డిసీజు టైప్ టూకి సంబంధించిందా కాదా అని అనేది మీరు నిర్ధారించుకోవచ్చు. దాన్ని బట్టి మీ జబ్బుకి ఎటువంటి ట్రీట్మెంటు, మీ జబ్బులో ఉండే కష్ట నష్టాలు అనేది మనం డిస్కస్ చేయడానికి వీలుగా ఉంటుంది. దీంట్లో మొదటి జబ్బు auto immune haemolytic anaemia. Auto immune haemolytic anaemia అంటే హీమో అంటే బ్లడ్. మన శరీరంలో మన రక్తంలో ఉండే ఎర్ర రక్త కణాల సెల్ మెంబ్రేన్ కవచం మీద ఈ యాంటీబాడీస్ అటాక్ చేస్తాయి. ఈ యాంటీబాడీస్ వచ్చి అతుక్కోవటం, ఆ రక్ ఎర్ర రక్త కణాలను చంపేయటం మూలాన ఆ మనిషిలో ఎనీమియా, రక్తహీనత ఏర్పడుతుంది. కొంతమంది మీరు గమనించి ఉంటారు, ఎప్పుడు రక్తం తక్కువగా ఉంటుంది అని అన్న వాళ్ళల్లో, దీర్ఘకాలికంగా రక్తం తక్కువగా ఉంటుంది అన్న వాళ్ళల్లో ఒకసారి ఈ ఆటో ఇమ్యూన్కి సంబంధించిన యాక్టివిటీ ఏమైనా జరుగుతుందా అనేది కూడా చూసుకోవాలి. ఈ హీమోగ్లోబిన్ తగ్గటంతో పాటు రెటిక్యులోసైట్స్ కౌంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగనే ఎల్డిహెచ్ అనే ఎంజైమ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అలాగనే బిలిరూబిన్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే జాండీస్ కనిపిస్తూ ఉంటుంది వాళ్ళల్లో. తరచుగా జాండీస్ వస్తూ ఉంది అని అంటే వాళ్ళల్లో రక్త కణాల మీద ఆటో ఇమ్యూన్ అటాక్ ఏమైనా జరుగుతూ ఉందా, దాన్ని బట్టి మనము దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్లు చేయించి ఇది ఆటో ఇమ్యూనా కాదా అని అనేది. ఈ టెస్టులతో పాటు ఐజీజీ, ఐజీఎం కూడా మనం చేయించాలి. ఎలాగూ ఏఎన్ఏ అనేది నెగిటివ్గానే ఉంటుంది ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో. ఈ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో రెండవ జబ్బు గ్రేవ్స్ డిసీజ్ లేదా థైరోటాక్సికోసిస్ అని అంటాం. అంటే ఈ జబ్బు టైప్ టూ ఆటో ఇమ్యూన్ యాక్టివిటీకి సంబంధించిన జబ్బు. దీనిలో ముఖ్యంగా థైరాయిడ్ గ్లాండ్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. మరి థైరాయిడ్ గ్లాండ్ ఎఫెక్ట్ అయితే థైరాయిడ్లో ఉండే సెల్స్ అన్నిటినీ ఈ ఆటో ఇమ్యూనిటీ అనేది అటాక్ చేసి చంపేస్తూ ఉంటుంది. దానివల్ల థైరాయిడ్ గ్లాండ్ యొక్క థైరాయిడ్ హార్మోన్స్ సెక్రేషన్ అనేది బాగా దెబ్బతింటుంది. కాబట్టి ఈ గ్రేవ్స్ డిసీజా కాదా అనేది తెలుసుకోవటానికి మనం ఐజీజీ, ఐజీఎం యాంటీబాడీస్తో పాటు యాంటీ థైరాయిడ్ యాంటీబాడీస్ ఒకటి, యాంటీ టీపీఓ యాంటీబాడీస్, ఆ రెండు టెస్టులు చేయించాలి. ఈ రెండు టెస్టులు చేయించి దాంతోపాటు స్కానింగ్ కూడా చేయగలిగితే ఇక్కడ వాపు ఉందా లేదా అనేది తెలుస్తూ ఉంటుంది. టైప్ టూ ఆటోఇమ్యూన్ వ్యాధుల్లో మూడవ ఆటోఇమ్యూన్ వ్యాధి మైస్థీనియా గ్రేవిస్. ఇది నరాలకు సంబంధించిన వ్యాధి. ఈ మైస్థీనియా గ్రేవిస్లో ఏం జరుగుతుంది? న్యూరాన్ జంక్షన్స్ ఉంటాయి. నరాల జంక్షన్స్ దగ్గర ఆ నరాల జంక్షన్స్ మీద ఈ యాంటీబాడీస్ అటాక్ చేస్తాయి. అటాక్ చేసినప్పుడు ఆ నరాలకు మధ్యలో ఉండే ఈ సిగ్నల్స్, ఈ ట్రాన్స్పోర్ట్ అంతా దెబ్బతింటుంది. చూడటానికి చాలా ఆరోగ్యకరంగా కనిపిస్తూ ఉంటాయి అక్కడుండే కండరాలు కానీ అక్కడుండే నరాలు కానీ, కానీ ఇది చాలా సూక్ష్మ స్థాయిలో జంక్షన్స్ దగ్గర జరుగుతుంది కాబట్టి దీన్ని కనిపెట్టడం కూడా కష్టం మైస్థీనియా గ్రేవిస్ని. కాబట్టి దీనిలో ఐజీజీ, ఐజీఎం యాంటీబాడీస్తో పాటు అలాగనే న్యూరో మస్కులర్ కండక్షన్ టెస్టులు కూడా కాస్త వీక్గా కనిపిస్తూ ఉంటాయి, చాలా వీక్ సిగ్నల్స్ తోటి కనిపిస్తూ ఉంటాయి. అలానే ఎసిటైల్ కోలిన్ యాంటీబాడీస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి ఇది టైప్ టూ ఆటోఇమ్యూన్ వ్యాధి అని చెప్పేసి ఆ కేటగిరీలోకి మనం చేర్చుకోవాలి. టైప్ టూ ఆటోఇమ్యూన్ వ్యాధుల్లో చెప్పుకోదగిన ఇంకొక వ్యాధి Goodpasture's syndrome. Goodpasture's సిండ్రోమ్లో మెయిన్ అవయవాలు దెబ్బతినేది కిడ్నీలు, లంగ్స్. ఈ రెండు అవయవాలు దెబ్బతింటాయి. ఈ రెండు అవయవాల్లో ఇమ్యూనోగ్లోబులిన్ ఈకి సంబంధించిన డిపోజిషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ నెఫ్రాన్స్లోను లంగ్స్లోను ఇంతింత కుదుపుల్లాగా ఈ ఇమ్యూనోగ్లోబులిన్కి సంబంధించి అక్కడ డిపోజిషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి లంగ్కి సంబంధించి మనం ఎక్స్రే చేపిస్తాం, ఇమ్యూనోగ్లోబులిన్ జి, ఇమ్యూనోగ్లోబులిన్ ఎంకి సంబంధించిన టెస్టులు చేపిస్తాం. అలానే కిడ్నీ కానీ లంగ్స్ కానీ బయాప్సీ తీసి అక్కడ ఇమ్యూనోగ్లోబులిన్ ఈ, ఇమ్యూనోగ్లోబులిన్ జి లేదా ఎం ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకుంటాం. ఈ టెస్టులను బట్టి ఇది గుడ్ ప్యాస్చర్స్ సిండ్రోమ్. ఒకవేళ ఇమ్యూనోగ్లోబులిన్ జి ఎం పాజిటివ్గా ఎక్కువగా వస్తే ఇది టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజ్కి సంబంధించిన వ్యాధిగా మనం అనుకోవాలి. టైప్ టూకి సంబంధించిన ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో ఇంకొక చెప్పుకోగలిగిన జబ్బు పర్నీషియస్ ఎనీమియా అని అంటారు. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం చాలామందిలో ఇమ్యూనోగ్లో హీమోగ్లోబిన్ అని అనేది నాలుగు, ఐదు, మూడు ఇలాంటి లెవెల్స్లో కనిపిస్తూ ఉంటుంది. కనీసం సెవెన్ కూడా దాటదు వాళ్ళలో. వాళ్ళు ఎంత తిన్నా సరే, ఎంత మంచి ఆహారం తీసుకున్నా సరే, ఎన్ని ఇంజెక్షన్స్ తీసుకున్నా సరే కొద్ది రోజుల్లోనే వాళ్ళ హీమోగ్లోబిన్ అనేది పడిపోతూ ఉంటుంది. ఇది ఈ జబ్బు ఎక్కడ మొదలవుతుంది అని అంటే గ్యాస్ట్రిక్ అంటే పొట్ట లోపల పొరల్లో ఎక్కడైతే బి ట్వెల్వ్ అనే విటమిన్ అబ్జర్వ్ అవ్వాలో ఆ దానికి సంబంధించిన సెల్స్ అన్నీ నాశనం అయిపోతాయి. అక్కడ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అనేది ఏర్పడదు. సో బి ట్వెల్వ్ అబ్జార్బ్ అవ్వదు, దానివల్ల హీమోగ్లోబిన్ తగ్గిపోతుంది. కాబట్టి టెస్టులు చేపిస్తే immunoglobulin G, immunoglobulin I G M, I G G ఈ రెండు పాజిటివ్గా కనిపిస్తూ ఉంటాయి. హీమోగ్లోబిన్ బాగా పడిపోయి ఉంటుంది, ఫోర్ త్రీ ఇలాగ కనిపిస్తూ ఉంటుంది. బి ట్వెల్వ్ కూడా బాగా పడిపోతుంది, అబ్జార్ప్షన్ ఉండదు కాబట్టి. కాబట్టి బ్లడ్ లెవెల్స్లో బి ట్వెల్వ్ లెవెల్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. గ్యాస్ట్రిక్ ఎట్రోఫీ వచ్చేసి ఉంటుంది. సో ఈ టెస్టులు చేస్తే ఒకసారి ఎండోస్కోపీ చేసి పొట్ట లోపల కూడా ఎటువంటి కండిషన్ ఉందని అనేది ఆ టెస్టులు కూడా చేయించాల్సి వస్తూ ఉంటుంది. దాన్ని పెర్నీషియస్ ఎనీమియా అని అంటాం. పెర్నీషియ పెర్నీషియస్ ఎనీమియా అనేది స్టమక్కి సంబంధించిన జబ్బు. ఇది కూడా టైప్ టూ ఆటో ఇమ్యూన్ సంబంధించిన జబ్బు. టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో చెప్పుకోదగిన ఇంకొక జబ్బు, దాన్ని రెండు రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇమ్యూన్ థ్రాంబోసైటోపీనియా గాను, అలాగనే ఇడియోపతిక్ థ్రాంబోసైటోపీనియాగా కూడా పిలుస్తూ ఉంటారు. ఏంటి ఈ ఇడియోపతిక్ థ్రాంబోసైటోపీనియా అంటే ఐటీపీగా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా మనకి తరచుగా మనం వినే ఈ జబ్బు, ప్లేట్లెట్ కౌంట్ పడిపోవటం. ఈ జబ్బులో ఏం జరుగుతుందంటే వాళ్ళలో ప్లేట్లెట్ కౌంట్ మీద ఇమ్యూన్ అటాక్ జరిగి ప్లేట్లెట్స్ అన్నిటినీ డిస్ట్రాయ్ చేసేస్తూ ఉంటుంది. కారణం type two auto immune activity. మరి దీంట్లో యాంటీబాడీస్ పాజిటివ్గా ఉంటాయి, ఐజీజీ, ఐజీఎం, అలానే ప్లేట్లెట్ కౌంట్ విపరీతంగా పడిపోతూ ఉంటుంది. వీటిని బట్టి మనం ఇది type two auto immune disease కింద మనం తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఇంకొక వ్యాధి పెంఫిగస్ వల్గారిస్. ఈ పెంఫిగస్ వల్గారిస్ అనేది మీరు చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటారు. ఇక్కడ బొబ్బలు బొబ్బలుగా వచ్చేస్తూ ఉంటాయి, చర్మం అంతా బొబ్బలు బొబ్బలు రసి కారుతూ ఉంటుంది. ఎగ్జిమా కాదు, పెంఫిగస్ వల్గారిస్ అనేది ఇది ఒక రకమైన type two auto immune disease. దీంట్లో ఎలర్జీగా చిన్న చిన్న నీటి బొబ్బల్లాగా మొదలైనవి ముఖం మీద ఇదంతా వస్తూ ఉంటుంది. అలాగనే నోటి లోపల మ్యూకస్ మెంబ్రెన్స్ ఎక్కడ ఉన్నాయి అక్కడ కూడా వచ్చేస్తూ ఉంటుంది పెంఫిగస్.
ఇది శరీరం మొత్తం వస్తుంది, ఒళ్ళంతా పాకేసే వ్యాధి. ఇది టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజ్కి సంబంధించిన వ్యాధి. మరి దీంట్లో ఇమ్యునోగ్లోబులిన్ జి, ఇమ్యునోగ్లోబులిన్ ఎం పాజిటివ్గా వస్తాయి. అలానే ఈఎస్ఆర్ పెరిగి ఉంటుంది, అలాగనే సిఆర్పి పెరిగి ఉంటుంది, అలాగనే ఈస్నోఫిల్ కౌంట్ పెరిగి ఉంటుంది, అలాగనే ఎల్డిహెచ్ అనే ఎంజైమ్ లెవెల్స్ కూడా పెరుగుంటాయి. ఈ టెస్టులన్నీ చేయించి ఇమ్యునోగ్లోబులిన్ జి, ఇమ్యునోగ్లోబులిన్ ఎం అనేది కూడా పాజిటివ్గా ఉందని తెలిస్తే ఇది type two auto immune disease అనేది అర్థం కావాలి. అతి ముఖ్యమైన ఇంకొక type two auto immune disease rheumatic fever. Rheumatic fever వేరు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వేరు. ఈ రుమాటిక్ ఫీవర్ అనేది ఒక బ్యాక్టీరియా నుంచి వచ్చే ఆటో ఇమ్యూన్ జబ్బు. అది కూడా ఆ బ్యాక్టీరియా సంబంధించిన టైప్ టూ ఆటో ఇమ్యూన్ జబ్బు ఇది. ఈ బ్యాక్టీరియా ఒంటి మీద ఉండే యాంటీజెన్స్ అనేవి మన హార్ట్ మీద ఉండే, మన హార్ట్ ఉంటుంది, హార్ట్ మీద కణజాలం ఉంటుంది కదా, ఆ కణజాలం మీద ఉండే యాంటీజెన్స్ కూడా సేమ్ ఒకేలాగా ఉండటం మూలాన శరీరం పొరపాటు పడుతుంది. అక్కడ ఆ బ్యాక్టీరియాని చంపబోయి వెళ్ళి మన హార్ట్ మీద పడుతుంది. ఈ రుమాటిక్ ఫీవర్ మామూలుగా థ్రోట్ సిమ్టమ్స్ తోటి మొదలవుతుంది. ఎవరికైతే థ్రోట్కి సంబంధించిన టాన్సిలైటిస్ లాంటివి, గొంతు నొప్పి, ఈ ఇవన్నీ వస్తూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి గొంతుకు సంబంధించి, వాళ్ళల్లో ఈ రుమాటిక్ ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. దీంట్లో స్ట్రెప్టోకోకస్ అనే ఒక బ్యాక్టీరియా ఇన్వాల్వ్ అవుతుంది. కాబట్టి ఈ ఫస్ట్ గొంతు ఎఫెక్ట్ అవుతుంది, దాని తర్వాత జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఆ తర్వాత హార్ట్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. ఈ జాయింట్స్లో ఉండే కణజాలము, హార్ట్ కణజాలము ఆ బ్యాక్టీరియాకి ఈక్వల్గా ఉండటం మూలాన శరీరం మన కణాలను కూడా బ్యాక్టీరియా కణాలు అని అనుకో అనుకొని దెబ్బతీస్తూ ఉంటుంది. దానివల్ల వచ్చే జబ్బు రుమాటిక్ ఫీవర్ అని అంటారు. కాబట్టి దీంట్లో యాంటీ స్ట్రెప్టోలైసిన్ అనే టెస్ట్ చేపిస్తే ఆ యాంటీ స్ట్రెప్టోలైసిన్ అనే టెస్ట్ పాజిటివ్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే స్ట్రెప్టోకోకస్కి ఎగనెస్ట్గా ఫార్ ఫార్మ్ అయిన యాంటీబాడీస్ని మనం బ్లడ్లో చూస్తూ ఉంటాం. అలాగనే జాయింట్స్ ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి సిఆర్పి అనే పెరుగుతూ ఉంటుంది, అలాగనే ఈఎస్ఆర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగనే మనం హార్ట్కి సంబంధించిన టెస్టులు చేయాలి. అలాగనే థ్రోట్ స్వాబ్ టెస్టులు, అంటే థ్రోట్ తీసుకొని ఎటువంటి బ్యాక్టీరియా ఉంది అని అనేది మనం చూడగలిగితే అక్కడ స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియా ఉండగలిగితే ఇది రుమాటిక్ ఫీవరు, రుమాటిక్ ఫీవర్ నుంచి కీళ్ళు ఎఫెక్ట్ అయ్యాయి, రుమాటిక్ ఫీవర్ నుంచి హార్ట్ ఎఫెక్ట్ అయ్యింది అనే విషయం మనకు తెలుస్తుంది. ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో వెరీ రేర్గాను వింటూ ఉంటాం వీటిని, అలాగనే ఆశ్చర్యకరంగానూ చూస్తూ ఉంటాం.
దీంట్లో చెప్పుకోగలిగిన ఒక జబ్బు పేరేంటంటే, ఆ జబ్బు ఎలాగొస్తుంది అని అంటే బ్లడ్ ఎక్కించుకున్నప్పుడు. అంటే మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసిన తర్వాత చాలామందిలో నాకు ఆ బ్లడ్ ఎక్కించుకున్న దగ్గర నుంచి కీళ్ళవాతం వస్తుంది, ఆ బ్లడ్ ఎక్కించుకున్న దగ్గర నుంచి జ్వరం వస్తుంది అన్న విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ఆ జబ్ ఆ బ్లడ్ వేరే వాళ్ళ బ్లడ్ ఎక్కించుకున్న తర్వాత నుంచి నాకు శరీరం ఏదో విధంగా కనిపిస్తుంది, చాలా తేడాగా కనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. దీన్ని acute haemolytic transfusion auto immune disease అని అని అంటారు. అంటే బ్లడ్ని ఎక్కించుకున్న తర్వాత ఆ ట్రాన్స్ఫ్యూజన్ తర్వాత వచ్చిన ఆటో ఇమ్యూన్ జబ్బు కాబట్టి ఆ ట్రాన్స్ఫ్యూజన్లో ఏర్పడ్డ రక్త కణాలకి ఆపోజిట్గా యాంటీబాడీస్ ఫార్మ్ అయిపోతాయి. దానికి సిమిలర్గా ఉండే మన బాడీలో ఉండే పార్ట్స్ని దెబ్బతీస్తూ ఉంటుంది. ఇది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ డిసీజు. కాకపోతే ఇక్కడ చేస్తున్నది ఏంటంటే మనం బ్లడ్ ఎక్కించుకోవటం మూలాన వచ్చిన జబ్బు ఇది అన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. బ్లడ్ ఎక్కించుకుంటాం మూలాన కూడా ఆటో ఇమ్యూన్ జబ్బులు వస్తూ ఉంటాయి. ఆ విషయం కూడా డాక్టర్ దగ్గర మనం చెప్పగలగాలి. అలాగనే ఇంకొక ఆటో ఇమ్యూన్ జబ్బు ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్. అంటే వేరే ఒకరి నుంచి తీసుకొచ్చిన ఆర్గాన్ని మనం పెట్టుకున్న, అంటే కిడ్నీ మార్పిడి, లివర్ మార్పిడి ఇట్లాంటి కేసెస్లో, అలానే మన శరీరంలో ఒక చోట ఉండే చర్మాన్ని గాయాన్ని మాంచటం కోసం కొద్దిగా చర్మాన్ని తీసి వేరే చోట వేసినా సరే ఈ ఆటో ఇమ్యూన్ జబ్బు వచ్చేసేయచ్చు. అంత సున్నితంగా ఉంటుంది. దీన్నే హైపర్ అక్యూట్ గ్రాఫ్ట్ రిజెక్షన్ అని అని అంటారు. హైపర్ అక్యూట్ గ్రాఫ్ట్ రిజెక్షన్ అంటే గ్రాఫ్టింగ్ ఎక్కడైనా చేసినప్పుడు, అంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్, అలాగనే ఈ గ్రాఫ్టింగ్ స్కిన్ గ్రాఫ్టింగ్ చేసినప్పుడు దాని మూలాన వచ్చే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా type two auto immune diseases కిందకే వస్తాయి. ఈ టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో సెల్ మెంబ్రేన్ మాత్రమే డ్యామేజ్ అవుతూ ఉంటుంది కాబట్టి వీటిని ట్రీట్ చేయటం అనేది చాలా ఈజీగానే ఉంటుంది. వీటిలో చ సెల్ డ్యామేజ్ పూర్తిగా అవ్వకముందే డాక్టర్ని చేరుకున్నట్లయితే, హోమియోపతి డాక్టర్ని లేకపోతే ఇతర డాక్టర్స్ని చేరుకున్నట్లయితే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. పూర్తిగా సెల్ డ్యామేజ్ అయిన తర్వాత ఏ డాక్టర్ కూడా మీకు హెల్ప్ చేయలేరు. కాబట్టి మీకున్న ఆటోఇమ్యూన్ జబ్బు టైప్ టూకి సంబంధించింది అయితే మీరు ధైర్యంగా ఉండొచ్చు. దానికి సంబంధించిన ట్రీట్మెంటు చక్కగా అందుతుంది.